ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, చాలామంది చూడండి, జాతకం చూడంగానే మీకు మాతృదోషం ఉంది, పితృదోషం ఉంది, సర్పదోషం ఉంది, అదేవిధంగా దేవతా శాపం ఉంది అంటూ ఉంటారు. అసలు ఈ యొక్క దోషాన్ని ఎలా చూస్తారు, దానికి గల పరిహార మార్గం ఏమిటి, దీన్ని చూసి ఓ భయపడిపోవాలా, లేకపోతే చాలా సింపుల్గా ఎక్కడా ఏమీ భయపడకుండా చాలా సునాయాసంగా తీర్చుకునేటువంటిది వంటిది ఈ యొక్క కలియుగానికి ఉంది అనేటువంటిది మనం గుర్తించాలా అనేటువంటి విషయాన్ని ఒక్కొక్క లగ్నం నుంచి, అంటే మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు ఒక్కొక్క లగ్నానికి ఏ ప్లానెట్ పాడైతే ఈ మాతృదోషం కావచ్చు, పితృదోషం కావచ్చు, సర్పదోషం కావచ్చు, దేవతా శాపం కావచ్చు, వీటికి పరిహారం ఏమిటి, ఎలా చూసుకోవాలి, మనంతట మనమే చూసుకోవచ్చు. ఎక్కడికో వెళ్ళి వాళ్ళు ఏదో మిస్టేక్ చెప్పారు, మనం తర్వాత మళ్ళీ అది లేదని తెలిసింది, తర్వాత ఉందని తెలిసింది, ఇవన్నీ కన్ఫ్యూజన్స్ లేకుండా మీ యొక్క కన్ఫ్యూజన్స్ అన్నిటినీ క్లియర్ చేయడానికి వీడియో చేస్తున్నాను. సో ఎవ్రీ లగ్నం నుంచి చూసుకోండి, లగ్నం తెలియనటువంటి వారు రాశి నుంచి చూసుకోవచ్చు, సెకండ్ ఆప్షన్ అది. సింహలగ్నము సింహరాశి, సింహం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు మీ యొక్క లగ్నానికి పర్టికులర్గా లగ్నాధిపతే గనక పాడయ్యాడు, సింహానికి అధిపతి అయినటువంటి రవే గనక కంప్లీట్గా పాడయ్యాడు అని అనుకుంటే గనక అక్కడ ఏమవుతుంది అంటే పితృదోషం అనేటువంటిది ఏర్పడుతుంది. గుర్తుపెట్టుకోండి, పితృదోషం ఏర్పడుతుంది. కాబట్టి ఆ పితృదోషం ఏర్పడింది అని అనుకున్నప్పుడు మీ లైఫ్లో చిన్నప్పటి నుంచే కూడా తండ్రి లేకపోతే తండ్రికి సంబంధించిన రిలేషన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా ఇబ్బంది అనేటువంటిది ఏర్పడుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే పితృ మాతృ సర్పదోషము ఇటువంటివి ఏర్పడేటప్పుడు ఏమవుతుంటాయంటే వీటి గురించి ఏదో పెద్ద ఓ భయపడిపోవడం కాదు. ఇక్కడ రవి యొక్క స్థితి ఏదో మనం పాస్ట్ లైఫ్లో చేసినటువంటి కర్మ ఇక్కడ వెంటాడుతుంది అనేటువంటి దాన్ని మాత్రమే అర్థం చేసుకుని దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలో అర్థం చేసుకోండి. సింహలగ్నానికి సహజంగానే ఏంటి అధిపతి రవి కాబట్టి సూర్య నమస్కారాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. సూర్యుడు కేవలం కొంతమంది ఏం చేస్తారు, ఉట్టి సూర్య నమస్కారాలు చేసుకుంటుంటే నాకేం ఎటువంటి ఫలితం రావట్లేదు అన్నప్పుడు ఆ రాశిని ఏదో ఇంకో గ్రహం పాపగ్రహం ఆక్యుపై చేసిందని అర్థం. అంటే ఎలా అంటే మనం ఏదో పెద్ద రాయి ఉందనుకోండి, మనం టక్కన లెగలేము, ఎందుకంటే ఆ బరువు మన మీద పడింది. అలాంటప్పుడు ఏమిటి, శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ తొమ్మిదవ అధిపతిని కూడా ఇక్కడ గమనించాలి. ఎందుకంటే ఇక్కడ తొమ్మిదవ అధిపతి అయినటువంటి కుజుడికి సర్పదోషం వచ్చేటువంటి తత్వము ఉంటుంది, పితృదోషం వచ్చేటువంటి తత్వము ఉంటుంది. కాబట్టి మీరు నవగ్రహాల్లో శని, రాహు, కుజగ్రహానికి కూడా దీపారాధన కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే సహజంగానే సింహలగ్నానికి కేంద్ర కోణాధిపతి కేంద్ర కోణాధిపతి అయినందుకు మీకు అది ఎటువంటి రిజల్ట్ ఇస్తూ ఉంటుందంటే, ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ యొక్క ఆధిపత్యం ఏదైతే ఉందో, అంటే మీ కేంద్ర కోణాధిపత్యం ఏదైతే ఉందో ఆ కేంద్ర కోణాధిపత్యం ఇచ్చేటువంటి రిజల్ట్ ఈ యొక్క కుజుడు ద్వారా రావడం వల్ల మీకు మంచి ఫలితం అనేటువంటిది కంప్లీట్గా ఇంకొక రూపంలో రావాల్సినటువంటిది అది తగ్గుతూ ఉంటుంది. అందుకని మీరు ఏం చేయాలి, శని, రాహు, కుజ గ్రహాల దగ్గర కనుక దీపారాధన చేసినట్లయితే సర్ప పితృ దోషాలు అనేటువంటివి కంప్లీట్గా తొలగుతాయి. అంటే ఒక్కొక్క జాతకానికి ఒక్కొక్క లగ్నానికి కొన్ని గ్రహాల యొక్క సంబంధం వల్ల ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. మరి ఇక్కడ ఏంటంటే చతుర్థాధిపతి భాగ్యాధిపతి ఒక్కలే కుజుడికి మన సింహలగ్నానికి, అంటే మాతృస్థానము పితృస్థానం ఒకలే తీసుకున్నారు. ఆ ఒక్కలే తీసుకున్నటువంటి కుజుడు ఉభయ కేంద్ర కోణాధిపతి అయి ఇక్కడ రాజయోగ కారకుడు, అంటే ఒక యోగం అనేటువంటిది ఉంటుంది చూసారు. రాజయోగ కారకుడు గనక పాడైతే విద్య, తల్లిదండ్రుల నుంచి సరిగ్గా సపోర్ట్ లేకపోవడము, స్కూల్స్కి కాలేజ్ సరిగ్గా అటెండ్ అవ్వలేకపోవడము, వాళ్ళ లైఫ్ని రాజయోగా నుంచి తప్పించేస్తుంది. ఎందుకు? అక్కడ పితృ మాతృ అండ్ అదేవిధంగా సర్పదోషం ఒకటే సరే కనెక్ట్ అయింది, అందుకే రాజయోగ కారకుడు అంటాడు. అంటే ఆయనే మెయిన్ పిల్లర్. ఆ మెయిన్ పిల్లర్ ఎప్పుడైతే పాడైందో ఈ యొక్క సింహలగ్నానికి, అదే సింహలగ్నానికి కనుక కుజుడు లగ్నంలో వచ్చి కూర్చున్నాడు అనుకోండి, ఎక్కడ పాడవకుండా అదే మెయిన్ పిల్లర్ అయిపోతుంది. అంటే వాళ్ళు గురువులుగా చలామణి అవ్వడం, ఒక మంచి టీచర్స్, లెక్చరర్స్, ఒక అద్భుతమైనటువంటి స్టేజ్కి వెళ్ళడం లైఫ్లో. ఎందుకంటే రాయల్ సైన్ అంటారు సింహాన్ని, ఆ రకంగా ఇవ్వడం అనేటువంటిది ఇస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మీరు ముఖ్యంగా ఈ యొక్క రవి చంద్రుడు కూడా మనం చెప్పుకున్నాం. అంటే చంద్రుడు పాడవుతూ కుజుడు పాడైతేనేమో మాతృదోషము, చంద్రుడు రవి పాడవుతూ కుజుడు పాడైతేనేమో పితృదోషము. కంప్లీట్గా కుజుడు రాసుల్లో రాహు కూడా ఉంటే మీరు సర్పదోషంగా భావిస్తూ ఈ రెమెడీ కనుక చేసుకున్నట్లయితే, ముఖ్యంగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేస్తూ, ముఖ్యంగా ఆంజనేయ స్వామి ఆలయాలకు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు కానీ రెగ్యులర్గా కనుక మీరు విజిట్ చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఈ దోషం అనేటువంటి తొలగిపోతుంది. చాలామందికి వాళ్ళ జన్మజాతకం తెలియదు, కానీ సిమ్టమ్స్, వాళ్ళ లైఫ్లో కొన్ని సిమ్టమ్స్ని బట్టి నాకు ఈ మాతృదోషం ఉంది, పితృదోషం ఉంది అని కనిపెట్టచ్చు. అది ఎలాగా అంటే, ఉదాహరణకి మీకు మాతృదోషం ఉంది అని మీరు ఐడెంటిఫై చేయాలి, కానీ జాతకం లేదు, చిన్నప్పుడు రాయలేదు, రాసినా ఎక్కడో మిస్ అయింది, అప్పుడు తెలిసేది ఎలాగా అంటే, ఒకటి మాతృదోషం ఉన్నటువంటి వారికి మెంటల్లీ బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు వాళ్ళు. అంటే ప్రతి చిన్న విషయానికి ఇబ్బంది పడిపోతూ ఉంటారు ప్రతిసారి. ఎందుకు? చంద్రమా మనసో జాతః అనేటువంటిది ఉంది మనకి శాస్త్రం, మన వేదాల్లో ఉంది. అంటే చంద్రుడు మనసుని రూల్ చేస్తుంటాడు, మనసుకి కారకుడు చంద్రుడు. వాళ్ళ జన్మజాతకంలో చంద్రుడు కనుక పాడయ్యాడంటే వాళ్ళ మానసిక స్థితి సరిగ్గా బాగోదు. మీ మానసిక స్థితి సరిగ్గా లేదు, లేదా మీ మీ తల్లిగారు బాగా ఇబ్బంది పడుతున్నారు, తల్లిగారితో మీకు రిలేషన్స్ పాడయ్యాయి, తల్లి తరపు బంధువులతో కూడా మీకు అస్సలు బాగాలేదు, మీరు ఎంత తల్లిగారికి చేస్తున్నా తల్లిగారితో మీకు వ్యతిరేకత వస్తుంది, మిగతా పిల్లలందరితో బాగుంటున్నారు, తల్లిగారితో మీకు వ్యతిరేకత వస్తుంది. అంటే దీని అర్థం ఏమిటంటే మీరు పాస్ట్ లైఫ్లో తల్లిగారికి సంబంధించినటువంటిది ఏదో దోషం చేశారు. అంటే తల్లి చక్కగా చూసుకుంటున్నా తల్లిని ఏదో ఇవాళ రేపు మనం వీడియోలో చూస్తూ ఉంటాం, తల్లిని కొట్టినటువంటి కొడుకు వీడింత దుర్మార్గుడా అని చెప్పి ఓ యూట్యూబ్లో వస్తూ ఉంటుంది. అంటే ఏమిటి, వాడికి తెలియకుండా అజ్ఞానంలో పనిచేశాడు పాస్ట్ లైఫ్లో. నెక్స్ట్ జన్మలో సొంత తల్లితో వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉంటాడు, దాన్ని మాతృదోషము అంటారు. అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ జన్మలో కూడా దాని ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు నేను పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ ఇది అని అర్థం చేసుకొని తల్లికి నమస్కారం చేసుకోవడం ముందుగా నేర్చుకోండి. మరి పితృదోషం అయితే ఈ తల్లికి సంబంధించిన దోషం పితృ మాతృదోషం ఉన్నప్పుడు అన్నదానాలు ఎక్కువగా చేయండి, నదీ స్నానాలు ఎక్కువగా చేయండి. అదేవిధంగా ఎండాకాలం వచ్చినప్పుడు మనకి చలివేంద్రాలు పెడుతూ ఉంటారు, అటువంటివి ఎక్కువగా చేయండి. గోవుల్ని చక్కగా మీరు స్నానం చేయించండి, గోవులకి గోవులకి నీళ్లు పెట్టండి, పక్షులకి నీళ్లు పెట్టండి. ఇవన్నీ కూడా మాతృదోషాన్ని తొలగిస్తుంది. ఇంట్లో వన్ డ్రాప్ కూడా వాటర్ వేస్ట్ అవ్వనివ్వకండి. వాటర్ ఎంత సేవ్ చేస్తే మాతృదోషం, ఎందుకంటే ప్రకృతితో సంబంధం ఉంటుంది, మన దోషాలు మన యోగాలన్నీ కూడా నేచర్తో సంబంధం కలిగి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మరి పితృదోషం, పితృదోషం వస్తే ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి? తల్లి తండ్రి గారు బాధ్యత లేకుండా ఉండేటువంటి ఒక తండ్రి, లేదా తండ్రి చిన్న వయసులోనే చనిపోవడం, ముఖ్యంగా సింహరాశి పాడవుతుంది వాళ్ళకంటే, సింహరాశిలో పాపగ్రహాలు ఉంటాయి. ఆ పితృదోషం ఎప్పుడు పోతుందంటే వారికి స్త్రీ సంతానం కలిగితే పితృదోషం పోతుందండి. ఇది ఒక అద్భుతమైన ఇది. స్త్రీ సంతానం కలిగింది వీళ్ళు ఎప్పుడైతే కన్యాదానం చేస్తా చేసేటువంటి యోగ్యత పొందుతారో, ఎందుకంటే కన్యాదానం వల్ల పితృదోషం పోతుంది. మరి సరే స్త్రీ సంతానం కలగలేదు, పురుష సంతానమే కలిగింది, కానీ తండ్రితో ఎటువంటిది మీరు అనుభవించలేదు, అంటే చిన్నప్పటి నుంచి కూడా తండ్రి బాధ్యత లేకుండా తిరిగారు, మీరే ఇల్లు చూసుకోవాల్సి వచ్చింది, లేదా తండ్రి ఎర్లీగా డెత్ అవుతారు కొంతమందికి దురదృష్టవశాత్తు, పాపం చాలా ఘోరమైనటువంటి విషయం. అలాగే మరొక విషయం ఏంటంటే తండ్రితో విభేదాలు ఉంటాయి కొంతమందికి, అది సర్వసాధారణంగా మీనలగ్నం జన్మించేటువంటి వారికి ఎక్కువగా ఉంటుంది, లేదా రవి పాడైనా కూడా ఉంటుంది. అదేవిధంగా పితృదోషంలో తండ్రితో మాత్రమే కాకుండా మీ యొక్క పూర్వీకులు ఉంటారు, తాతలు ముత్తాతలు, వాళ్ళు వాళ్ళ నుంచి వచ్చేటువంటి బ్లెస్సింగ్స్ ఆగిపోతాయి. మనకి శాస్త్రాల్లో ఒకటే అమ్మవారు రెండు రకాలుగా ఉంటుంది. ఎలాగా? మాతృ సంబంధించిన దాంట్లోనే ఉంటుంది, పితృ సంబంధించిన దాంట్లోని అది అది తల్లిదండ్రుల యో తల్లిదండ్రుల ద్వారా ఇచ్చేటువంటిది తానే ఇస్తుంది. దేవతా సంబంధించిన అనుగ్రహము మరియు పితృదేవత సంబంధించిన అనుగ్రహాన్ని ఇచ్చేటువంటిది కూడా అమ్మవారే అని చెప్పి చెప్పబడింది శాస్త్రంలో. కాబట్టి ఏమిటి, మీకు పితృదేవత సంబంధంగా వచ్చేటువంటి అనుగ్రహం ఏదైతే ఉందో ఆగిపోయింది ఇక్కడ మీకు. అప్పుడు ఏం చేయాలి? సూర్య నమస్కారాలు ఎక్కువగా చేయాలి, ఆదిత్య హృదయ పఠనం చేయాలి, సూర్యుడికి అర్ఘ్యం వదులుతూ ఉండాలి. అప్పుడు కానీ మీకు పితృదోషం పోదు. అదేవిధంగా మీరు శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయాలి. ఇక సర్పదోషం మీకు వీలైతే గనక, మీకు సర్పదోషం ఉందని అసలు ఎట్లా తెలుస్తుంది మీకు? లైఫ్లో చాలా అప్ అండ్ డౌన్స్ వస్తాయండి. పుట్టాము, పుట్టినప్పటి నుంచి పుట్టగానే అనారోగ్యం, సరే అక్కడ అయిపోయింది లైఫ్. చదువు దగ్గరికి వెళ్ళేసరికి చదువులో సరిగ్గా శ్రద్ధలు పెట్టలేకపోవడము, చదువు సరిగ్గా లేకపోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సరే అక్కడ అయిపోయింది. ఉద్యోగం దగ్గరికి వచ్చేసరికి సెటిల్మెంట్ సరిగ్గా లేదు, అక్కడ అయింది. వివాహం చేసుకుందాం అనుకునేసరికి సరైనటువంటి భర్త లేదా సరైన భార్య రాలేదు అతనికి, ఆమెకు కావచ్చు అతనికి కావచ్చు. ఇన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఎందుకు సర్పము సర్పములా వెంటాడుతుంది, ఎప్పుడు ఏదో ఒక భయం, అమ్మో ఇప్పుడు నేను వివాహం చేసుకుంటే ఎలాంటి వాళ్ళు వస్తారు, నా లైఫ్లో నేను ఇలాంటి ఇబ్బంది చూశాను, ఇప్పుడు ఎలాంటి పార్ట్నర్ వస్తారు, ఈ భయం మిమ్మల్ని వెంటాడుతుంది because of సర్పం కదా. మరి దీనికి ఏమిటి భయపడుతూ కూర్చోవాలా? ఏమీ భయపడకండి. సింపుల్, సింపుల్ అంటే సింపుల్. ఎలాగా మీరు ఒక మంత్రం చేస్తుండండి రెగ్యులర్గా. ఏమిటది అంటే సర్పదోషానికి అద్భుతమైనటువంటి మంత్రం ఒకటే, ఓం ధుమ్ దుర్గాయ నమః అనే నామస్మరణ చేస్తూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయడమే. దీన్ని మించినటువంటి మంత్రం మరొకటి లేదు. ఎందుకంటే రావి చెట్టు వేప చెట్టు కలిసిన దాని చుట్టూ చేస్తే ఇంకా మంచిది. బ్రహ్మ విష్ణు రుద్రులు ఉంటారు. అంటే మీ యొక్క పుట్టుక దగ్గర నుంచి మీ ఎండింగ్ వరకు జరిగేటువంటి ప్రతి దాన్ని ఆ యొక్క భగవత్ స్వరూపము మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది, ఆ మాయలో పడకుండా చేస్తుంది. మరి ఇక్కడ మీకు దేవతా శాపం ఉంది, అప్పుడేం తెలుస్తుంది? ఎట్లా తెలుస్తుంది మీకు దేవతా శాపం ఉందని? మీ జాతకం లేదు కానీ ఎట్లా ఐడెంటిఫై చేయాలి దాన్ని? ఒకటి ప్రశ్న ద్వారా ఐడెంటిఫై చేయొచ్చు, that is different thing. కానీ నాకు ఏ క్లూ లేదని అసలు ఎట్లా కనిపెట్టాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని పూజలు చేసినా మీకు ఫలించదు దేవతా శాపం ఉంటే. చాలా మంది అంటుంటారు, ఏమంటే నేను పలానా టెంపుల్కి వెళ్ళిపోయాను, పలానా క్షేత్రానికి వెళ్ళిపోయాను, ఓ పలానా హోమం చేసేసాను, నేను చండీ చేసేసాను, లేకపోతే నేను బగలాముఖి చేసేసాను, ఓ చెప్పేస్తుంటారు. కానీ ఒక్కటి ఫలించదు. ఎందుకు అంటే నువ్వు పూర్వజన్మల్లో గుర్తుపెట్టుకోండి బాగా, దేవుడు లేడని ఆల్రెడీ పూజించేవాడిని హేళన చేయడము, ఆల్రెడీ భక్తుణ్ణి ఇబ్బంది పెట్టడం, ఇట్లాంటివి చేసి ఉంటావు ఏదో. అందుకని ఈ జన్మలో దేవతా శాపం ఏర్పడుతుంది. అంటే నీ పన్ను చేసుకుంటే వెళ్ళిపోతే ఎప్పుడు భగవంతుడు ఏమంటే దేవ భగవంతుని తిట్టినా సరే ఏమంటే గుర్తుపెట్టుకోండి, అంటే చిన్నపిల్లల్ని చూసినట్టే చూస్తాడు. కానీ భగవంతుని నమ్ముకున్న వాడిని మనం కనుక ఇబ్బంది పెట్టి వాడిని గెలికేదో చేశాము అంటే భగవంతుడు ఊరుకోడు. కాబట్టి ఏంటంటే నిజమైనటువంటి వాడిని ఏదో వేషాలు వేసుకొని ఇబ్బంది పెట్టేవాడి గురించి నేను మాట్లాడట్లే. పైకి మాత్రం భగవద్భక్తుల్లాగా లోపల మాత్రం వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి వాడిని నువ్వు ఇబ్బంది పెట్టినా భగవంతుడు మెచ్చుకుంటాడు. కానీ నిజమైనటువంటి భక్తుణ్ణి గనక మనం ఇబ్బంది పెట్టాము ఆ వ్యక్తిని అంటే అది దేవతా శాపం కింద మారుతుంది.
అప్పుడు ఏం చేయాలంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి అనే నామం ఉంటుంది. అది రెగ్యులర్గా చాంటింగ్ చేసుకుంటే కానీ మీరు ఇప్పుడు నిత్య దేవతారాధన ఇంట్లో చేస్తున్నా, టెంపుల్స్కి వెళ్తున్నా అప్పుడు మీకు అది ఫలించదు. అంటే ఏంటి, ఇవి ఫలించాలంటే ఈ మంత్రం చేసుకోవాలి. ఇది చేసుకోకుండా మీరు ఎన్ని టెంపుల్స్కి వెళ్ళినా ఏం చేసినా ఫలించదు. దీన్నే దేవతా శాపం అంటారు. దేవతా శాపము చాలా అంటే చాలా జాగ్రత్తగా దాన్ని క్లియర్ చేసుకోవాలి ఈ మంత్రం చేసుకొని. ఎందుకంటే అసలు దేవతా శాపం ఉన్న వాళ్ళకి మరొక రోగం కూడా వస్తుంటుందండి. ఏమిటంటే ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ అంటారు. మీకు తెలిసే ఉంటుంది. అంటే మీ ఇమ్యూనిటీయే మీ మీద దాడి చేస్తుంది, మిమ్మల్ని కాపాడాల్సినటువంటిది మిమ్మల్ని దాడి చేస్తుంది. అంటే ఏమిటి, మనల్ని కాపాడాల్సిన భగవంతుడే మనకి సహకారం చేయకుండా ఉంటారు. దాన్ని ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ అంటారు. అది అది అవుతుంది. ముఖ్యంగా ఈ దేవతా శాపంలో జూపిటర్ పాడైపోతాడు చాలా కేసెస్లో. జూపిటర్ ఎప్పుడైనా పాడేయంటే, జూపిటర్ అంటే ఏమిటి, గురుత్వాకర శక్తి. మనకు చూడండి, భూమి మీదకి ఏదైనా ఒక శకలం వస్తుందంటే గురువు తన వైపు లాగేసుకుంటాడు ఈ భూమిని కాపాడేటువంటి దాంట్లో. అలా ఉంటుంది. కాబట్టి ఇవి చేసుకోండి. లలిత అమ్మవారి యొక్క నామస్మరణ చేయండి. నాకు ఇవేమీ తెలియవు, లలిత అమ్మవారిని నమ్ముకోండి. ఉదయం సాయంత్రం లలిత అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేసుకోండి. అమ్మ నాకు ఇవేమీ తెలియవు, పాపము పుణ్యము ఇవేమీ నాకు తెలియవు, నేను ఏదో అజ్ఞానం ఏదో చేస్తుంటాను, కానీ నా జన్మ ఇప్పుడు నేను మారడానికి నీ పాదాలు పట్టుకున్నాను, నేను నిన్నే నమ్ముకుంటున్నా, నువ్వు తప్ప నాకు మరొక ఇది లేదనుకోని మీ మీ పని మీరు ధర్మంగా చేసుకుంటూ పోండి. ఖచ్చితంగా మీరు విజయాన్ని పొందుతారు. శ్రీమాత్రే నమః.